శివాయ గురువే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ దుర్గాదేవియే నమః. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాల్లో రాహువు గ్రహాన్ని అశుభమైనదిగా పరిగణిస్తారు. ఎవరైనా సరే తమ జాతకంలో రాహువు నీచ స్థానంలో గాని ప్రతికూల అంశాల ప్రభావంతో గాని కీడు చేసే విధంగా ఉండకూడదని జాతకులు కోరుకుంటారు. ఎందుకంటే రాహువుకు సొంత రాశి లేదు. ఏ గ్రహ స్థానంలో ఉంటే దానిని మరింత ఉన్నతంగా ఉంచటమో లేక పాడు చేయటమో చేస్తాడు. ఇది రాహు గ్రహం యొక్క పోర్ట్ఫోలియో. దీనిని ప్రధాన గ్రహంగా పరిగణించరు. రాహువు కుంభ, మకర రాశుల్లో మంచి ఫలితాలిస్తాడు. అలాగే శని గ్రహంతో సమానమైన ఫలితాలిస్తాడని నమ్ముతారు. ఈ నేపథ్యంలో మే పద్దెనిమిదవ తేదీన ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు రాహువు మీనం నుంచి శని రాశి అయిన కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. శని గ్రహం తర్వాత అంత నెమ్మదిగా తిరిగే గ్రహాలు రాహువు, కేతువు. ఈ రెండు గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేందుకు ఏడాదిన్నర కాలం పడుతుంది. రాహువు, కేతువు ఈ రెండు గ్రహాలు ఎప్పుడూ సమసప్తమంలో తిరోగమన దిశలో ప్రయాణిస్తాయి. అందుకే ఎవరి జాతకంలో అయితే రాహువు ప్రతికూల స్థానంలో ఉంటే వారికి అనుకోని విధంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి శని రాహువుల మధ్య స్నేహపూర్వక సంబంధం వల్ల కొన్ని రాసుల వారికి విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మేషం, ధనస్సు సహా కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఏ సందర్భంగా ఏ రాసుల వారికి రాహువు సంచార వేళ శుభ ఫలితాలు రానున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మరో రాశి ధనుసు రాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ ఏడాది మే నెలలో పద్దెనిమిదవ తేదీన రాహువు మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సమయంలో ధనస్సుతో సహా నాలుగు రాసుల వారికి రాజయోగం పట్టనుంది. దీని ప్రకారం ధనుసు రాశి వారికి ఇప్పటి వరకు చతుర్థ స్థానంలో అనేక ఇబ్బందులు పెట్టి అవకాశాలను అడ్డుకున్న రాహువు మే నెల పద్దెనిమిదవ తేదీన మూడవ స్థానం అంటే విక్రమ స్థానంలోకి మారనున్నాడు. ఇది ధనుసు రాశి వారి యొక్క పరాక్రమం, వారి బలం ఏంటో తెలియజేస్తుంది. ధనుసు రాశి వారికి ఇప్పుడు అనేక అవకాశాలు లభిస్తాయి. వారి వారి అర్హతలను బట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ధన రాబడి పెరుగుతుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, శాలరీ హైక్ లాంటివి ఉంటాయి. మంచి కారు, ఇల్లు కొనే సూచనలున్నాయి. అనుకోని విధంగా ఆస్తులు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతులు, మంచి గుర్తింపు లభిస్తుంది. ధనుసు రాశి వారికి రాహువు మూడో స్థానంలోకి రావడం వలన వీరికి అనేక మంచి అవకాశాలు అనుకోని విధంగా లభిస్తాయి. మీరు మీ స్నేహితులతో ఎక్కువ సమయం ఆనందంగా గడుపుతారు. కుటుంబంతో సుఖ సంతోషాలు పంచుకునే అవకాశం ఉంటుంది. మీ దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం కూడా పెరుగుతుంది. అయితే ఈ కాలంలో మీరు చేసే పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పనిని ఇతరులకు అప్పగించవద్దు. మీ శత్రువులు మీకు నీడలాగా మీ వెంటే ఉంటారు. జాగ్రత్త. ఏమరుపాటుగా ఉంటే మీకు అన్నింటా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇటువంటివి రాకుండా ఉండాలి, మంచి మేలు కలగాలి, మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ కావాలి అనుకుంటే రెండే రెండు పరిహారాలు ఉన్నాయి, అవి చేయండి. ఒకటి, ప్రతిరోజు దుర్గాదేవిని పూజించండి. రెండో పరిహారం, ఆదివారం రోజున రాహుకాలంలో కుక్కలకు రొట్టెలు పెట్టండి. దీంతో మీకు అవకాశాలు, ధనం, మంచి అభివృద్ధి సాధ్యపడుతుంది. మీకు మేలు కలుగుతుంది. అన్నిటా జయం చేకూరుతుంది.
సర్వే జన సుఖినో భవంతు. సర్వం దుర్గాదేవి చరణారవిందార్పణమస్తు.